హాయ్ అందరికీ, welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. ఇవాళ అయితే మన 20 మొన్న నీళ్ళు కట్టినాం కదా పత్తికి, అదైతే అలా దున్ననికి అయితే ట్రాక్టర్ వస్తుంది. మన బావి పంట అన్నది. ఇవాళ అయితే దున్నిచ్చుడే, దున్నిచ్చి మళ్ళీ పోగ పెడతారు, పెట్టాలి. ఇక పైపులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ పైపులు తీసి ట్రాక్టర్ వస్తుందట, రోటవేటర్ తలిగించుకున్నానంట, ఫోన్ చేసిండు. మాది పైపులు తీసి దున్నుమన్నా, మళ్ళా కంటిన్యూ చేస్తా. ఈ పైప్ అంత తిప్పినాక లెక్క. ఈడ ఉన్నది పైపు, దీన్ని ఇప్పుదాం. కొద్దిగా వీడియోలో అయితే క్లారిటీగా వస్తాయి అనమాట. ఇక్కడ నుంచి వీడియో కోసమే కొత్త కెమెరా వేయించిన, దానికో క్వాలిటీ మంచిది వేయించిన అన్నట్టు. క్లారిటీ అవుపిస్తుంది చాలా వరకే, చాలా క్లారిటీ అవుపి వస్తలేదు. చూసి అమ్మ కొడుక, ఇటైతే వేద్దాం. ఓ సంపించి పెట్టింది పో. ఈ దారం దీన్ని, ఇది కూడా పక్క వారేస్తే అయిపోతుంది. మనం అయితే పోదాం. ఈ పైపు గుంజ వరకే తీన్ బార్ అయింది. దీని అక్క చూడు, అక్కంచి ఆ షెట్ కాంచి గుంజిన, ఎట్ కాంచి అట్లా ఆపించి ఎట్ కాంచి గుంజిన. దీని మమ్మీ తక్కువ లేదు, ఇది అసలుకే వత్తలేదు, అది గట్టిగా ఉన్నది. మళ్ళా ట్రాక్టర్ వచ్చినాక మళ్ళీ కంటిన్యూ చేస్తా, అప్పటిదాకా రెస్ట్. ఇక ట్రాక్టర్ అయితే వచ్చిందనమాట. ఇక కొట్టనైతే కొడుతుంది. ఇక దుక్కి అయితే జర తక్కువ తక్కువ పడుతుంది అన్నట్టు. అది చూడు రెట్ట తిరుగుతుందో జొప్ప జొప్ప. దాన్ని అయితే ఏలు పెట్టి ఇక మన పని అయిపోయినట్టే, మన ఏలు మర్చిపోవాలి ఇక. మెల్లమెల్లగానే దున్నుతాడు అన్న. దుక్కి అయితే ఏమంత అంత బాగా పడతలేదు, ఏదో ఇక అంటే పదన ఆరిపోయింది అన్నట్టు. మనం తడిపే ఇప్పటికీ దగ్గర దగ్గర 3 రోజులు అవుతుంది, 3-4 రోజులు అవుతుంది. 3-4 రోజుల తర్వాత అన్న అయితే వచ్చి కొడతాడు. ఇక అన్న కొద్దిగా అంత పని ఉండేనట బావికాడ, ఇన్ని రోజులు ఆగిండు. ఒక 2-3 రోజులు ఆగంటే ఇక ఆగినాం. ఇక ఆ అన్న వచ్చేసరికి కూడా అయిపోయింది అనమాట. అటు సైడ్ ఉన్నది కొట్టేది, ఇటు కొడతాండు ఇక.
మొన్న పెట్టిన పాట అయితే అది ఇరువాలు నేనే కొట్టిన అన్నట్టు. అయితే మిస్టేక్లు ఏమైంది, మిస్టేక్ అయిపోయింది. అది నేనే కొట్టినా కానీ చిన్నగా ఉంది అన్నట్టు వీడియో. చిన్న వీడియో నాకు తీయరాలే, ఇక డైరెక్ట్ పెట్టేసిన అన్నట్టు. అన్న అయితే రప్ప రప్ప ఆడిస్తాడు బండిని. ఈయన అయితే మధ్యలో గడ్డ పోయింది. ఇక ఇరువాలు వస్తాడు అనుకోకుర్రి, మధ్యలో గడ్డ పోయేసరికి మళ్ళీ వస్తాడు అన్న. చంపుకుంటాడు బండిని అన్న పాపం. దానికి సుక్కలు అవుపిస్తాను, దానికి రెస్ట్ లేక చంపుతాడు ఎందుకుర్రి. ఇరువాలు అయితే ఎట్లా వస్తుంది చూడుర్రి. ఇక మూలనైతే మలుగుతాండు. ఇక్కడ కిందికి అయితే వచ్చినాం అనమాట. ఈయన అయితే మనుషులు అయితే పెరిగినాయి పత్తి చెట్లు. ఏం మెదుగుతుంది, ఏం మెదుగుతలే అన్నట్టు. ఇక సాలు ఎత్తిపోయింది అన్నట్టు. ఇప్పుడు మనం ఉన్న సైడ్ అయితే కట్టి దగ్గర దగ్గర 4-5 డేస్ అవుతుంది దగ్గర దగ్గర చిన్న మెల్లగా. అందుకే ఏం సాగుతలేదు అనమాట. వెనకైతే వచ్చిండు. ఎప్పటికైనా గెట్టు దగ్గరికి అయితే దున్నుతాను కానీ అరే ఎటు కొట్టు లేదు, దాని దగ్గర మనం పొగాకు పెట్టు లేదు, మనకు బాట సుతా ఎక్కడికి వస్తుంది అని చెప్పేసి ఇక దాన్ని అయితే దున్నుతలేము అన్నట్టు. గెట్టు పంట అయితే కొడతాండు. ఎట్లా వస్తుంది చూడుర్రి.
నాకు గాజులు గోనిస్తివి, చెవుల కమ్మాలు గోనిస్తివి, నన్ను ప్రేమ కొద్దీ పిలిస్తివి ఓ నాయుదోరో రాములా నీ.
ఇద్దరమే గుడి
ఆడిన ఆటలు, పాడిన పాటలు,
మీ అయ్య నన్ను చూసి పెట్టిన వార్తలు మనసంతా నింపుకున్న నీ ప్రేమే.
ఇంకా ఎట్లనైతే వస్తుంది. గెట్ అవుతే జస్ట్ మిస్ అయిపోయింది. గెట్ అవుతే దాకా పాపం పోరోడు దుమ్ముల కొట్లాడుతాడు. దుమ్ము వెళ్తుంది చూడుర్రి. పాపం ఎట్లా ఎగురుతాడు పోరోడు, చంపుకుంటాను పాపం. ప్లేట్లు అయితే ఉంటాయో ఉండయో. అయితే ఇంకా ఏమి సరిగ్గా మెదగలే అన్నట్టు. మన గడ్డ అయితే సాలెత్తిపోయింది. చిన్న చిన్నగా కొడతాడు అన్న కూడా. ఇక ఆర్పిఎం అయితే 18 పెట్టిండు, మెదుగుతలే అని చెప్పేసి. ఇక దగ్గరే మాట పోతా అని చెప్పి అట్లా పెట్టిండంట.
ఇక దున్నుడు అయితే అయిపోయింది. ఇక గడ్డకి ఇటు బండకైతే ఇదంతా గడ్డ మిస్ చేసిండు అనమాట అన్న. ఇక అదే కొడతాడు. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోలు చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, సబ్స్క్రైబ్ చేసుకోరి. ఉంటా మరి, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.